అందరినీ ఆకట్టుకునే అలనాటి రామచంద్రుడు ఆగస్టు రెండునో విడుదల కొత్త హీరో కృష్ణవంశీ అలనాటి రామచంద్రుడు సినిమా యూనిట్ గురువారం విశాఖలో సందడి చేసింది కృష్ణవంశీ మోక్ష హీరో హీరోయిన్లుగా హైనివా క్రియేషన్స్ బ్యానర్ పై హైమావతి శ్రీరామ్ జడపోలు నిర్మించి చిలుకూరి ఆకాష్ రెడ్డి దర్శకత్వం వహించిన అలనాటి రామచంద్రుడు మూవీ చిత్ర ప్రమోషన్లో భాగంగా విశాఖ వచ్చారు ఇందులో భాగంగా డాబా గార్డెన్స్ లో గల ఒక హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ ప్రెస్ మీట్లో హీరో హీరోయిన్ డైరెక్టర్తో పాటు నటులు స్నేహ వెంకటేష్ తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు మీడియా మిత్రులందరికీ నమస్కారం మీరందరికీ కూర్చోందుకు థ్యాంక్ యూ సో మచ్ పొద్దున్న ఈ రోజు వైజాగ్ దిగి దిగిన తర్వాత సింహాచలం నరసింహస్వామి దర్శనం జరిగింది చాలా సంతోషంగా ఉంది మంచి పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ అయ్యింది ఈ రోజు వైజాగ్కి నాకు ఒక ప్రత్యేకంగా అనుబంధం ఉంది యాక్చువల్లీ నా నత జీవితం ఇక్కడే స్టార్ట్ అయింది మా సత్యన సార్ గురుగారు ఆయన ఇన్స్టిట్యూట్లోనే ఇక్కడ యాక్టింగ్ ట్రైనింగ్ స్టార్ట్ అయింది సో అక్కడి నుంచి ఇక్కడ వరకు రావడము నాకు ఫీలింగ్ చాలా లక్కీ చాలా అదృష్టం అనిపిస్తుంది మా సినిమా అలాంటి రామచంద్రుడు ఆగస్ట్ సెకండ్ నాకు మొదటి సినిమా హీరో హీరోగా మీరు మీ అందరికీ ఒక మంచి ఫీల్ గుడ్ క్లీన్ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక లవ్ స్టోరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది అది చెప్పినా చెప్పకపోయినా మనకి అలాగే మన సినిమాలు కూడా మన డైరెక్టర్ గారు చాలా మంచి కోర్ ఎమోషన్తో కథ రాశారు ఒక ప్రతి అమ్మాయి జీవితంలో వాళ్ళ తండ్రి లాంటి ఒక అబ్బాయి కోరుకుంటుంది సో ఆ పాయింట్ మీద చాలా బాగా తీశారు సారు అందరు ఖచ్చితంగా వెళ్ళి థియేటర్స్లో వెళ్ళి చూడండి ఆగస్ట్ సెకండ్ రిలీజ్ మా సినిమా వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ పొద్దున్నే స్వామిగా దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చాను చాలా పాజిటివ్ ఫీలింగ్ వైజాగ్ వచ్చిన తర్వాత పోతే లైక్ మా సినిమా గురించి చెప్పాలంటే సినిమా నేను వచ్చి సల్నాట్ రామచంద్రుడు ఈ సినిమా ప్రేమ కథ అండి ప్యూర్ ఫీల్ గుడ్ లవ్ స్టోరీ ఇందులో ఏంటంటే నార్మల్గా మనకి ఒక ప్రేమ గురించి చెప్తున్నాను ఎలాంటి కథ అంటే ఇప్పుడు చాలామందికి నేను ఒక అమ్మాయి ఇష్టపడ్డా ఒక అబ్బాయి ఇష్టపడిన అట్రాక్షన్ ఇన్ఫాచియేషన్ ఇలాంటివి ఉంటాయి క్రష్ లాంటిది సో ఇలాంటి టైప్ ఆఫ్ ఫీలింగ్ కాకుండా మన లోపల ఒక మనసులో ఒక చిన్న జెన్యునిటీ హానెస్ట్గా ఉన్న ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఉంటారు ఉండాలనుకునే తత్వంలో సో అలాంటి అబ్బాయి కదే ఈ సినిమా కథ స్టోరీ అండి మీ అందరికి ఖచ్చితంగా అనుకుంటున్నాను దయచేసి చూడండి ఎందుకంటే ఇది ఆగస్ట్ సెకండ్ రోజు సినిమా రిలీజ్ అవుతుంది ఎస్విసి ఎస్విసి గిరిజ్ గారు రిలీజ్ చేస్తున్నారు ఎస్విసి బ్యానర్ నుంచి థ్యాంక్ యూ మీడియా మీడియా మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అండి థ్యాంక్ యూ వాళ్ళ మాకు ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసి మాతో మాట్లాడటానికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ రాకాష్ రెడ్డి గారు చాలా మంచి స్టోరీ రాశారు ఈ అల్నాటి రామచంద్రుడు అని ప్రజెంట్ కి కూడా నచ్చేలాగా అట్ ద సేమ్ టైం మీ ఫ్యామిలీ కి ఎల్డర్స్ కి కూడా నచ్చేలాగా చాలా బాగా రాశారు అండ్ ఇందులో నేను ప్లే చేసిన క్యారెక్టర్ వచ్చేసి శ్రీశైలం అండి అతను చాలా ఫన్నీ క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్నప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేశాను అండ్ కృష్ణవంశీ మోక్షతో యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశాం షూటింగ్ ప్రాసెస్ అదంతా మా సో సో మూవీ వస్తుంది మీరు తప్పకుండా వైజాగ్ ప్రేక్షకులందరూ చూసి మా మూవీని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము సో యా ప్రేక్షకుల చాలా మంచి పాత్ర ఇచ్చిన డైరెక్టర్ గారికి థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ కూడా ఈ లవ్ స్టోరీకి కనెక్ట్ అవుతారు తప్పకుండా ఆగస్ట్ సెకండ్ థియేటర్స్ లో అలనాటి రామచంద్రుడు చూడండి సో మచ్